హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Supriya. Welcome to Supriya's world. జున్ను అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు కదండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఈ జున్ను అంటే చాలా చాలా ఇష్టం కదా. ఈ జున్నులో చాలా యాంటీబాడీస్ అనేవి ఉంటాయండి. ఇప్పుడు మనము ఈ జున్నుని రెండు పద్ధతుల్లో ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఇప్పుడు మొదటి పద్ధతి కోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 1.5 గ్లాసు జున్ను పాలను తీసుకున్నానండి నేను. 1.5 గ్లాస్ జున్ను పాలకు 2 గ్లాసెస్ నార్మల్ పాలను యాడ్ చేశాను. ఇక్కడ నేను ప్యాకెట్ పాలనే యూజ్ చేశాను. మీరు బఫెలో మిల్క్ అవైలబిలిటీలో ఉన్న అవైనా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులో దంచుకున్న 2 ఆలుక్కాయలను అలానే మిరియాలను వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. అలానే మన టేస్టుకు సరిపడా బెల్లం తురుమును వేసుకొని అది కరిగిపోయే వరకు ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలండి. బెల్లం తురుము వేసుకుంటే త్వరగా కరిగిపోతుంది. ఇప్పుడు దానిని మరి ఒక గిన్నె తీసుకొని అందులో ఈ విధంగా వాటర్ పోసి ఆ గిన్నెను తీసుకొచ్చి ఈ విధంగా పెట్టాలి. దీనిపై మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఇది ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండవ పద్ధతి కోసం మరి ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో కూడా ఒక 1 గ్లాసు జున్ను పాలను తీసుకున్నానండి నేను. ఇంకొక పావు గ్లాసు ఉంటే అవి కూడా పోసేసుకున్నాను. ఇందులో 2.5 గ్లాసెస్ ప్యాకెట్ పాలను యూస్ చేశానండి నేను. ఇక్కడ కూడా 2 ఆలుక్కాయలను అలానే దంచుకున్న మిరియాలను వేసి స్పూన్తో ఒకసారి తిప్పుకోవాలి. అలానే మన టేస్ట్కి సరిపడా బెల్లం తురుమును కూడా వేసుకొని ఆ బెల్లం తురుము కరిగేంత వరకు స్పూన్తో తిప్పుకుంటూ ఉండాలండి. ఆ విధంగా తిప్పడం వల్ల త్వరగా కరిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఈ పద్ధతిలో కూడా మనము జున్నును తయారు చేసుకుందాము. ఈలోపు ఫస్ట్ మెథడ్ మనం యూజ్ చేసాం కదా, అది ఏ విధంగా వచ్చిందో చూద్దామండి. సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఇది కేక్లా వచ్చేసింది చూడండి. టెక్స్చర్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. సో ఇది అయిపోయినట్లే, జున్ను తయారైనట్లే, కేక్లా వచ్చిందండి ఇది. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకొని పక్కన పెట్టేసుకుందాము.
చూడండి, ఇది రెండో పద్ధతిలో ఇది కూడా ఉడికిపోతుంది, పాలు విరిగిపోయాయి. జున్ను చూడండి ఈ విధంగా తయారైంది. చాలా బాగుంది కదా ఈ టెక్స్చర్ కూడా. ఇప్పుడు ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ రెండిట్లో ఏ మెథడ్ బాగుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. Thank you.